ఈరోజు మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేదు, కానీ మనస్సుంది, మానవత్వం ఉంది. ప్రజల కష్టాలు తెలిసిన ప్రభుత్వం. నేను 64 లక్షల మందికి పింఛన్లు ఇచ్చాం. ఇప్పుడే నేను జానకి వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఆ పాపను మీరు చూశారు. ఇల్లు లేదు, తండ్రి ఆటో డ్రైవర్. 11 సంవత్సరాల్లో ఆ అమ్మాయికి డయాబెటిక్, అక్కడి నుంచి మందులు తింటూ బతుకుతా ఉంది. ఆ 4000 ఇవ్వకపోతే ఆ అమ్మాయి పరిస్థితి చాలా అధ్వానంగా ఉండేది. ఈరోజు ఇల్లు లేకపోతే బాడుగు ఇంట్లో ఉంది, అద్దె ఇంట్లో ఉంటా ఉంది. తండ్రి సంపాదించే డబ్బులు కాస్త కోస్త, అతను కూడా ఆరోగ్యం బాగలేకపోతే ఆ ఆటోలో వచ్చేది 100-200 రూపాయలు వస్తే కొద్ది రోజులు పనిచేస్తున్నాడు, కొద్ది రోజులు పనిచేయలేకపోతే ఈ 4000 రూపాయలు కానీ మనం ఇవ్వకపోతే ఆ అమ్మాయి బ్రతుకు మీరే ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం తిండి గాని మెడిసిన్స్ లేకుండా బాధపడేది. తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఇక్కడుండే ఎన్డీఏ ప్రభుత్వం 4000 రూపాయలు ఇస్తున్నాం కాబట్టి మందులు తెచ్చుకొని ఈ డబ్బులతో ఆ అమ్మాయి బతుకుతా ఉందంటే అది ఈరోజు ఈ ప్రభుత్వం చూపించినటువంటి మానవత్వం. ఆ అమ్మాయిని చూస్తే నాకు ఒకటే అనిపించింది, ఒంటరి మహిళ. నేను ఆ రోజు ఒకే ఆలోచించాను, ఒక ఒంటరి మహిళ, ఒక అమ్మాయి ఉంటే ఎంత ఇబ్బంది పడుతుందో. ఇలాంటి వాళ్ళు ఉదాహరణని మొట్టమొదటిసారిగా ఒంటరి మహిళలకు పింఛనివ్వాలని నిర్ణయం చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరూ లేకుండా ఇంట్లో ఒక అమ్మాయి ఉంటూ ఆ అమ్మాయికి కూడా ఆధారం లేకపోతే, ప్రభుత్వం కూడా ఆదుకోకపోతే ఏమవుతుందనే ఉద్దేశంతో ఆ రోజు ఇచ్చాం. అదే మాదిరిగా ఈ రోజు ఆ అమ్మాయిని చూసి చాలా బాధేసింది. అందుకే ముఖ్యమంత్రిగా ఆ అమ్మాయికి ఒక 2 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం కూడా చేశాను, ఇబ్బందులు ఉన్నాయని. వద్దమ్మా, వద్దమ్మా, కూర్చో. అదే మాదిరిగా ఇల్లు లేకపోతే ఇమ్మీడియట్ గా ఆ ఇల్లు కూడా కట్టించడానికి నిర్ణయం చేశామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.